ఓం శాంతి. ఈరోజు రుక్ని బెహన్ ద్వారా భోగ్ సందేశాన్ని విందాము. బాబా వద్దకు వతనంలో భోగ్ తీసుకుని చేరుకున్నాను. నేడు నేను బాబా దగ్గరకు చేరుతున్న సమయంలో చూస్తూ ఉంటే బాబా ఎక్కడి నుంచో చక్కర్లు వేస్తూ వతనం వైపు వస్తున్నారు. అప్పుడు నేను బాబాను ఇలా అడిగాను, బాబా, నేడు మీరు ఎక్కడి నుండి చక్కర్లు వేసుకుంటూ వస్తున్నారు? ఎక్కడికి విహారయాత్రకు వెళ్ళి వస్తూ ఉన్నారు? అప్పుడు బాబా ఇలా సమాధానం చెప్పారు. బాబా నేడు ప్రత్యేకంగా ఉదయమే తన భక్తుల వద్దకు చక్కర్లు వేయటానికి బయలుదేరారు. బాబా ఇలా అన్నారు, పిల్లలైతే ప్రతి శ్వాసలో బాబాని జ్ఞాపకం చేసుకుంటారు. అయితే నా భక్తులు ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ప్రపంచంలోని భక్తులు ఎంతో శ్రమిస్తూ ఉంటారు బాబాని పొందాలని, శివుని దర్శనం కావాలని, శివునితో సాక్షాత్కారం కావాలని, ఏదైనా ప్రాప్తి కావాలని. అదే పట్టుదలతో అదే తపనతో ఎంతో దూరం నుండి నడుస్తూ వస్తారు. అప్పుడు బాబా తన భక్తులను చూసి ఎంతో దయ కలుగుతుంది. మరోవైపు తన పిల్లలు అంటే బాబా పిల్లలు వాస్తవంగా బాబాని చాలా ప్రేమతో తలుస్తూ ఉంటారు. అయితే భక్తులు మాత్రం నోటితో శివా శివ అంటూ ఉంటారు బాబాని పొందాలని. అయితే ఈ శ్రావణ మాసం నా భక్తులు ఎంతో శ్రమతో కూడిన భక్తి చేస్తూ ఉంటారు, ప్రాప్తుల కోసం, అనుభూతుల కోసం. నా నిజమైన పిల్లలు మాత్రం తన సత్యమైన హృదయంతో బాబాను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. ఆ హృదయం యొక్క పిలుపు బాబా వద్దకు చేరుతుంది. బాబా దాన్ని అనుభవిస్తారు. పిల్లలు కూడా అదే అనుభూతిని పొందుతారు. ఈ దృశ్యం చూసేందుకు బాబా నేడు ప్రత్యేకంగా చక్కర్లు వేస్తూ బయటికి వచ్చారు. భారతదేశంలో ఇది ఒక సాంప్రదాయం. ఈ మాసంలో దానం చేయటం, పుణ్యకార్యాలు చేయటం, శివునిపై నిబద్ధతతో ఉండటం, వారు భౌతికంగా జలాభిషేకం చేస్తారు. కానీ బాబా ఇలా అన్నారు, అది కేవలం నీటి విషయం కాదు, కానీ దాని వెనుక వారి మనస్సులో ఉన్న గాఢమైన భావన ఉంటుంది. ఆ భావనకి బాబా ఫలితాన్ని ఇస్తారు.
బాబా ఇలా అన్నారు, ఈ శ్రావణ మాసంలో బాబా తన భక్తుల వద్దకు కూడా చక్కర్లు వేస్తూనే ఉంటారు. చాలామంది పిల్లలు తీవ్రమైన బాధలో ఉన్నప్పుడు బాబా వారికి ఏదో ఒక విధమైన ప్రాప్తిని కలిగిస్తూ ఉంటారు. తర్వాత బాబా ముందు భోగ్ని ఉంచబడింది. బాబా ఎంతో ప్రేమతో ఆ భోగ్ని స్వీకరించారు. అలాగే అనేక ఆత్మల ప్రియ స్మృతులను బాబా వద్దకు చేర్చబడింది. బాబా కూడా ఆ పిల్లలందరికీ ఎంతో ప్రేమతో హృదయపూర్వకంగా బాబా వారిని జ్ఞాపకం చేశారు, ప్రేమను అందచేశారు. ఈ విధంగా బాబా యొక్క ప్రియ స్మృతులను తీసుకుని నేను కిందకు వచ్చేసాను. అచ్చా, ఓం శాంతి.